హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో Vivo X two hundred F E full review చూద్దాం. దీని ప్రైస్ రెగ్యులర్ ప్రైస్ యాభై ఐదు వేల రూపాయలు ఉంటుంది. కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకుంటే యాభై వేల రూపాయల లోపే, లైక్ ఫార్టీ ఎయిట్ థౌసండ్కి ఫార్టీ సెవెన్ థౌసండ్కి అలా కూడా వస్తుంది. ఇది ఈ ప్రైస్లో వచ్చే కాంపాక్ట్ సెగ్మెంట్ స్మార్ట్ ఫోన్ అనమాట. సేమ్ ఇదే కాంపాక్ట్ సెగ్మెంట్లో దీనికి కాంపిటీషన్లో OnePlus thirteen S ఉంది. Same OnePlus thirteen S కూడా అదే ప్రైస్ ఉంటుంది. Twelve G B two fifty six G B RAM model యాభై ఐదు వేల రూపాయలకి వచ్చింది. కార్డ్ ఆఫర్స్తో కలుపుకుంటే యాభై వేల రూపాయలకి చేతికి వచ్చింది. రెండు కూడా సేమ్ కేటగిరీ ఫోన్స్ అనమాట, కాంపాక్ట్ సెగ్మెంట్లో వస్తాయి. ఇప్పుడు ఈ ప్రైస్లో యాభై వేల రూపాయల దగ్గర చాలా మందికి OnePlus thirteen S బెటరా లేదా Vivo X two hundred F E బెటరా అని కూడా ఒక డౌట్ ఉండొచ్చు. ఆ డౌట్ ని కూడా ఫస్ట్ దీని ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ అన్ని చూసిన తర్వాత వీడియో ఎండ్ లో కంక్లూజన్ లో నేను క్లియర్ చేస్తాను. ఇక రివ్యూ మనం బాక్స్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇది వివో ఎక్స్ సిరీస్ కాబట్టి ఫ్లాగ్షిప్ లెవెల్లోనే వస్తుంది. సో ఆ బాక్స్ కూడా వివో ఎక్స్ సిరీస్ లాగే స్వీట్ బాక్స్ లాగా వస్తుంది. బాక్స్ లో ఫోన్ తో పాటు ఒక కేస్ ప్రొవైడ్ చేస్తారు. ఇది కలర్ కోఆర్డినేటెడ్ కేసు. ఈ కేసు అయితే చాలా బాగుంది, మంచి క్వాలిటీ కేసు అనమాట. ఇది నాకు చాలా నచ్చింది. కేసు వేసినప్పుడు కూడా లుక్ ఏం పాడు చేయట్లేదు. కాకపోతే ఈ కేసు వేసినప్పుడు కూడా ఫోన్ కొద్దిగా ఈజీగా జారిపోతుంది, అదైతే మైండ్ లో పెట్టుకోండి. ఈ కేసు మీకు అంత స్టిక్కీగా లేదు, కొద్దిగా సాఫ్ట్ గా ఉంది, ఈజీగా జారిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మీ జారుడు చేతులు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి మీరు. And ninety watt charger, U S B type A to type C cable, screen guard వచ్చేసరికి ఫోన్ మీద pre applied screen guard provide చేస్తున్నారు. బాక్స్ లో అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు, ఏది మిస్ చేయట్లేదు. నెక్స్ట్ ఇక బిల్డ్ & డిజైన్ గురించి మాట్లాడుకున్నాం అంటే దీని బిల్డ్ క్వాలిటీ నాకు చాలా బాగా నచ్చింది. వెనకాలంతా గ్లాస్ ఉంటుంది, కాకపోతే వీళ్ళు ఏ గ్లాస్ వాడారో కరెక్ట్ గా మెన్షన్ చేయట్లేదు. చుట్టూ ఫ్రేమ్ వచ్చేసరికి మెటల్ ఫ్రేమ్ ఉంటుంది. ఫ్రంట్ ప్రొటెక్షన్ కి షార్ట్ జనరేషన్ కోర్ గ్లాస్ ఉంటుంది. అండ్ మీకు తెలిసిందే కదా, ఇది కాంపాక్ట్ ఫోన్, డిస్ప్లే చిన్నగా ఉంటుంది. Six point three one inch display మాత్రమే ఉంటుంది. సింగిల్ హ్యాండ్ లో పట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఒక ముక్కలో చెప్పాలంటే ఐఫోన్ వాడుతున్న ఫీల్ వస్తుంది. iPhone sixteen, fifteen, Samsung S twenty five, S twenty four అవి చేతులు ఎలా సరిపోతాయో సేమ్ ఇది కూడా అలానే సరిపోయింది. అండ్ ఇది కూడా చుట్టూ ఫ్రేమ్ ఫ్లాట్ ఎడ్జెస్ తోటి వస్తుంది. డిస్ప్లే కార్నర్స్ కూడా రౌండెడ్ కార్నర్స్ ఉంటాయి. సేమ్ ఐఫోన్ పట్టుకున్న ఫీల్ ఉంటుంది. అండ్ బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంటుంది కాబట్టి చేతిలో ప్రీమియం ఎక్స్పీరియన్స్ ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి ఈ పర్టికులర్ కలర్ the one ninety one grams ఉంది. దీనిలో మొత్తం మూడు కలర్స్ ఉంటాయి, ఎల్లో, బ్లూ అండ్ గ్రే. వీటిలో ఎల్లో అండ్ బ్లూ వచ్చేసరికి ఒక వెయిట్ ఉంది. కాకపోతే గ్రే కలర్ మాత్రం ఈ ఎల్లో అండ్ బ్లూ తోటి కంపేర్ చేస్తే ఒక ఫైవ్ గ్రామ్స్ వరకు కూడా తక్కువ వెయిట్ ఉందని నాకు తెలిసిన వివో డిస్ట్రిబ్యూటర్స్ కొంతమంది చెప్పారు. So build quality, looks, design చాలా బాగుంటుంది. ఫోన్ చూడడానికి బాగుంటుంది, పట్టుకోవడానికి బాగుంటుంది. బిల్డ్ క్వాలిటీ విషయంలో కూడా ఎట్లాంటి కాంప్రమైజ్ లేదు. నెక్స్ట్ డిస్ప్లే ఇది six point three one inch one point five K AMOLED panel తోటి వస్తుంది. One twenty H refresh support చేస్తుంది. ఈ డిస్ప్లేకి హెచ్డిఆర్ టెన్ ప్లస్ సర్టిఫికేషన్ ఉంటుంది, బట్ డాల్బీ విజన్ ఉండదు. డిస్ప్లే క్వాలిటీ బాగుంటుంది. డిస్ప్లేలో మంచి కలర్స్ ఉంటాయి, వ్యూయింగ్ యాంగిల్స్ బాగుంటాయి. మీరు మూవీస్ వాచ్ చేస్తున్నా కానీ మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. కాకపోతే డాల్బీ విజన్ కూడా ఇచ్చి ఉండాల్సింది, ఎందుకంటే దీని ప్రైస్ యాభై ఐదు వేల రూపాయల దాకా పెట్టారు కాబట్టి డాల్బీ విజన్ ఇచ్చుంటే బాగుండేది. And competitor OnePlus thirteen S లో డాల్బీ విజన్ ఉంది, దీనిలో డాల్బీ విజన్ లేదు కాబట్టి అదొక ల్యాకింగ్ పాయింట్ అని చెప్పాలి. అదొకటి తప్పించి డిస్ప్లే క్వాలిటీ అయితే చాలా బాగుంది. నెట్ఫ్లిక్స్ లో హెచ్డిఆర్ కేపబిలిటీస్ కూడా చూపిస్తుంది. హెచ్డిఆర్ వీడియో ప్లే చేస్తున్నప్పుడు త్రీ థౌసండ్ ఎయిట్స్ వరకు బ్రైట్నెస్ వెళ్తుంది. అండ్ సన్లైట్ విజిబిలిటీ కూడా పీక్ సన్లైట్ లో యూస్ చేస్తున్నప్పుడు కూడా ఎట్లాంటి ప్రాబ్లం లేదు. డిస్ప్లే కంటికి బ్రైట్ గా బాగా కనిపిస్తుంది. అండ్ సౌండ్ పరంగా కూడా స్టీరియో స్పీకర్స్ తోటి వస్తుంది. కాకపోతే డాల్బీ అట్మాస్ లాంటివి అయితే ఉండవు. మనకి నార్మల్ గా Vivo, iQOO, Oppo, OnePlus వీటన్నిటిలో కూడా డాల్బీ అట్మాస్ అయితే ఉండదు. దీనిలో కూడా డాల్బీ అట్మాస్ లేదు. వీళ్ళ ఓన్ హోలో ఆడియో అని ఏదో ఉంటుంది. స్టీరియో స్పీకర్స్ క్వాలిటీ అయితే బాగుంది. స్టీరియో స్పీకర్స్ లౌడ్ ఉన్నాయి. అండ్ సపరేషన్ కూడా కంపేర్ టు అదర్ ఫోన్స్, నేను ఈ మధ్య కాలంలో చెక్ చేసిన మిగిలిన ఫోన్స్ తోటి కంపేర్ చేస్తే దీని సపరేషన్ నాకు బాగా అనిపించింది. ఈవెన్ ఇయర్ పీస్ నుంచి కూడా వాల్యూమ్ ఎక్కువ వస్తుంది. ఒక రకంగా fifty five forty five separation ఉందని చెప్పాలి.
నెక్స్ట్ కెమెరాస్, వివో అంటే మనకు గుర్తొచ్చేది కెమెరాస్. అండ్ ఇది కూడా ఎక్స్ సిరీస్ లో వస్తుంది కాబట్టి కెమెరా స్పెక్స్ అయితే ప్రామిసింగ్ గానే ఉన్నాయి. అండ్ ఈ కెమెరాస్ కి జైస్ పార్ట్నర్షిప్ ఉంటుంది. Back side main camera fifty megapixel camera ఉంటుంది. ఇది I M X nine twenty one sensor. And second camera fifty megapixel three X telephoto camera ఉంటుంది. దీనికి ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ ఉంటుంది. Third camera eight megapixel ultra wide angle camera ఉంటుంది. ఇక్కడ అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా కూడా ఫిఫ్టీ మెగా పిక్సెల్ ఇచ్చుంటే చాలా బాగుంటుంది అనిపించింది. ఫ్రంట్ కెమెరా కూడా ఫిఫ్టీ మెగా పిక్సెల్ ఉంటుంది. ఫ్రంట్ కెమెరాకి ఆటో ఫోకస్ కూడా ఉంటుంది. కెమెరాస్ మీరు రియల్ లైఫ్ లో యూస్ చేస్తున్నప్పుడు అన్ని కెమెరా సాటిస్ఫై చేస్తాయి. కాకపోతే ఈ కెమెరాస్ లో కూడా కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు మీకు క్లియర్ గా చెప్తాను. ఫస్ట్ మీరు డే లైట్ లో ఫోటోస్ తీసినప్పుడు ప్రైమరీ కెమెరా అయినా టెలిఫోటో కెమెరా అయినా ఫోటో మీకు చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. అండ్ వివో ఆల్గోరిథం మీకు తెలిసిందే కదా, ఫేస్ మీద కొద్దిగా మేకప్ కొట్టేసింది, ఇమేజ్ ను కూడా కొద్దిగా బ్రైట్ చేసి చూపించింది. మన ఒరిజినల్ స్కిన్ టోన్స్ కంటే కూడా మేకప్ కొట్టేసిన స్కిన్ టోన్స్ కొంచెం మన ఫేస్ తెల్లగా చూపిస్తా ఉంటుంది. సో అట్లా ఇమేజెస్ అయితే చూడడానికి బాగుంటాయి. జూమ్ చేసి చూసినప్పుడు కూడా మంచి డీటెయిల్స్ ఉంటాయి. డే లైట్ లో ఫోటోస్ పరంగా ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. మీరు ల్యాండ్స్కేప్స్ ని ఫోటో తీసినా మనుషుల్ని ఫోటో తీసినా చాలా బాగా వస్తాయి photos. Ultra wide camera day light లో పర్వాలేదు, ఓకే ఓకే ఫోటోస్ క్యాప్చర్ చేస్తుంది. ఇక లో లైట్ లోకి వెళ్తే లో లైట్ లో కూడా మూడు కెమెరాస్ మీకు మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నాయి. ఇది రెస్టారెంట్ లైటింగ్ సిచ్యువేషన్ లో తీసిన ఫోటోస్. ఫోటోస్ చూడొచ్చు, మీకు బాగా వచ్చాయి. ఫోటోస్ మీకు చూడడానికి బ్రైట్ గా వస్తాయి, ముఖాన్ని తెల్లగా చేసి చూపిస్తుంది. మూడు కెమెరాస్ కూడా లో లైట్ లో కూడా మంచి పర్ఫార్మెన్స్ చేస్తాయి. And portrait shots portrait shots చాలా బాగా వస్తాయి. మీరు మొత్తం నాలుగు ఫోకల్ లెంత్ లో పోర్ట్రేట్ షాట్స్ తీసుకోవచ్చు. Twenty four mm, thirty five mm, fifty mm, eighty five and hundred mm. వీటిల్లో eighty five and hundred mm photos అయితే సూపర్ గా వస్తాయి. ఇక్కడ ట్వంటీ త్రీ ఎంఎం పోర్ట్రేట్స్ వచ్చేసరికి మెయిన్ కెమెరా ఎట్లాంటి జూమ్ లేకుండా యాక్చువల్ ఫోకల్ లెంత్ లో పోర్ట్రేట్ ఫోటోస్ తీస్తుంది. Thirty five mm, fifty mm వచ్చేసరికి సెన్సార్ క్రాప్ అయ్యి ఆర్టిఫిషియల్ గా డిజిటల్ జూమ్ చేసి పోర్ట్రేట్ షాట్స్ తీస్తుంది. సో ఇక్కడ thirty five mm and fifty mm లో ఫేస్ కొద్దిగా సాఫ్ట్ అవుతుంది. అదే ఎయిటీ ఫైవ్ ఎంఎం పోర్ట్రేట్స్ వచ్చేసరికి త్రీ ఎక్స్ టెలిఫోటో కెమెరా నుంచి తీస్తుంది కాబట్టి ఎయిటీ ఫైవ్ అండ్ హండ్రెడ్ చూడడానికి మీకు చాలా బాగా కనిపిస్తాయి. ఎడ్జ్ డిటెక్షన్ కానీ పోర్ట్రేట్ ఫోటో చూడడానికి కానీ చాలా బాగుంది. సో పోర్ట్రేట్ షాట్స్ అయితే చూడడానికి చాలా బాగుంటాయి. ఫ్రంట్ కెమెరా పోర్ట్రేట్ షాట్స్ కూడా చూడడానికి బాగుంటాయి. అండ్ టెలిఫోటో కెమెరా యూస్ చేసి హండ్రెడ్ ఎక్స్ వరకు డిజిటల్ జూమ్ చేయొచ్చు. ఇక్కడ త్రీ ఎక్స్ లో అయితే టెలిఫోటో కెమెరా ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ చేసింది, అది చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ నెక్స్ట్ టెన్ ఎక్స్ లో కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ చేసింది. ఇక హండ్రెడ్ ఎక్స్ అంటారా, హండ్రెడ్ ఎక్స్ లో కూడా గుడ్ అమౌంట్ ఆఫ్ డీటెయిల్స్ ఉన్నాయి. ఇవి ఓ బీభత్సమైన డీటెయిల్స్ అని నేను చెప్పను, కాకపోతే పర్వాలేదు. హండ్రెడ్ ఎక్స్లో మనం ఏదైనా టెక్స్ట్ని జూమ్ చేసి చూస్తుంటే ఆ టెక్స్ట్ బాగానే కనిపిస్తుంది. కాకపోతే స్టార్టింగ్లో దీనిలో కొన్ని ఇష్యూస్ ఉన్నాయని చెప్పా కదా, అదే ఓవర్ ఎక్స్పోజింగ్ ఇష్యూ. ఇది పర్టికులర్గా నైట్ టైం చాలా ఫ్రీక్వెంట్గా రిపీట్ అవుతుంది. ఎందుకంటే దీని ఆల్గారిథం ఎట్లా ఉంటుందో మీకు ఆల్రెడీ చెప్పా. ఇమేజ్ని బ్రైట్ చేసి ఫేస్ని కొద్దిగా తెల్లగా చేసి చూపించింది. అలా చేస్తూ చూపించడం వల్ల కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఎక్స్పోజర్ అయితే మిస్ అవుతుంది. ఈ పర్టికులర్ శాంపుల్ చూడొచ్చు, ఇది ఫ్రంట్ కెమెరా శాంపుల్. ఇది నైట్ టైం తీసాను, వెనకాల స్కై ఉంది. అక్కడ వెనకాల స్కై అంతా డార్క్ ఉంది కాబట్టి నా ఫోటో చూడొచ్చు, దెయ్యం పట్టిన లాగా ఉన్నాను మరి. ఇది నార్మల్ ఫోటోలో మాత్రం ఇష్యూ ఉంది, బట్ పోర్ట్రేట్లో మాత్రం ఇష్యూ లేదు. పోర్ట్రేట్ ఫోటోని నార్మల్ ఫోటోని మీరు పక్క పక్కన పెడితే డిఫరెన్స్ అర్థమైంది. అండ్ ఇవి బ్యాక్ కెమెరా శాంపిల్స్. ఇవి ఒక లైటింగ్ బోర్డ్ని ఫోటో తీసా. అక్కడ లైటింగ్ బోర్డులో ఉన్న మెనూని యాక్చువల్గా అయితే చాలా బాగా తీసుకునేది అనుకున్నా. కాకపోతే అక్కడ కూడా ఓవర్ ఎక్స్పోజింగ్ ఇష్యూ వచ్చింది చూడండి. ఈవెన్ నేను జూమ్ చేసి దగ్గరగా వెళ్ళేటప్పుడు కూడా కొద్దిగా ఫోటోను బెటర్ చేసింది, కానీ ఆ ఎక్స్పోజర్ అయితే కంప్లీట్ కంట్రోల్లోకి తీసుకోలేదు. సో ఫోటో డిపార్ట్మెంట్ లో ఎక్స్పోజర్ ఇష్యూ అయితే కొద్దిగా కనిపించింది నాకు. అందులో ఆరా ఫ్లాష్ లైట్ ఉంటుంది. ఆరా ఫ్లాష్ లైట్ గురించి ప్రతి వివో ఫోన్ లో చెప్పేదే. దీంట్లో కూడా ఆరా ఫ్లాష్ లైట్ టెంపరేచర్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, అంటే కోల్డ్ నుంచి వామ్ టింట్కి అడ్జస్ట్ చేసుకోవచ్చు అండ్ దాని బ్రైట్నెస్ లెవెల్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది కొద్దిగా డార్క్ ఎన్విరాన్మెంట్ లో పార్టీ లైటింగ్ సిచ్యువేషన్ లో ఫోటోస్ తీసేటప్పుడు కొద్దిగా బాగా వస్తాయి. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ సీన్ లో వెనకాల బ్లూ లైట్ ఆన్ చేసి పెట్టాను. ఆరా ఫ్లాష్ లైట్ ఆన్ చేసి తీసిన ఫోటోకి ఆఫ్ చేసి తీసిన ఫోటోకి మీరు డిఫరెన్సెస్ అబ్జర్వ్ చేయొచ్చు. And video primary camera use చేసి ఫోర్ కే సిక్స్టీ ఎఫ్ఎస్ లో వీడియో రికార్డ్ చేయొచ్చు. ఒకసారి వీడియో శాంపిల్ చూడండి.
ఫ్రెండ్స్, ఇది Vivo X two hundred F E back camera record చేస్తున్నాను. ఫోర్ కే సిక్స్టీ ఎఫ్ఎస్లో వీడియో క్వాలిటీ ఎట్లా ఉందో ఒకసారి చెక్ చేయొచ్చు. సూర్యుడు సూర్యుడు ఇటు నుంచి కొడుతున్నాడు, ఇటు నుంచి ఏం లైట్ లేదు. సో ఇప్పుడు ఒకసారి సూర్యుడికి ఆపోజిట్లో ఉన్నాను. ఆపోజిట్లో ఉన్నప్పుడు వీడియో క్వాలిటీ ఎట్లా ఉంది, వెనకాల బీచ్ ఎలా కనిపిస్తుంది అదంతా ఒకసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పుడు సూర్యుడికి అగెనెస్ట్ వెళ్తాను, లైట్ నా వెనకాల నుంచి, ఇప్పుడు లైట్ నా వెనకాల నుంచి వస్తుంది. ఇప్పుడు వీడియో క్వాలిటీ ఎట్లా ఉందో ఒకసారి చెక్ చేయొచ్చు. అండ్ స్టెబిలైజేషన్ కూడా నడుస్తా ఉన్నాను, ఫోన్ అటు ఇటు తిప్పుతా ఉన్నా కదా, స్టెబిలైజేషన్ కూడా చెక్ చేయండి. Overall video quality main camera ఎలా ఉందో ఒకసారి చెక్ చేయండి.
ఈ ప్రైమరీ కెమెరా వీడియో డేలైట్లో చాలా బాగుంది. చూడడానికి వీడియోలో కలర్స్ బాగున్నాయి, వీడియో లుక్ బాగుంది, వీడియోలో ఎక్స్పోజర్ కంట్రోల్ కూడా బాగానే ఉంది. ఈవెన్ లో లైట్లోకి వెళ్ళే కానీ ప్రైమరీ కెమెరా వీడియో మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది, మంచి వీడియో క్యాప్చర్ చేస్తుంది. వీడియోలో డీటెయిల్స్ కూడా లో లైట్లో చాలా బాగున్నాయి. అండ్ ఇక telephoto camera video day light లో చాలా బాగుంది. అక్కడ colours, video look and video చూడడానికి కూడా చాలా బాగుంది. లో లైట్లోకి వెళ్తే కొద్దిగా టెలిఫోటో కెమెరా వీడియో స్ట్రగుల్ అవుతుంది. అది ఏ ఫోన్ లో అయినా కానీ టెలిఫోటో కెమెరా వీడియోస్ అంతే ఉంటాయి. అండ్ ఫ్రంట్ కెమెరా కూడా ఫోర్ కే సిక్స్టీ ఎఫ్ఎస్ లో వీడియో రికార్డ్ చేయొచ్చు. ఇది కూడా డే లైట్లో చాలా బాగుంటుంది. ఒకసారి శాంపిల్ చూడండి.
ఇది Vivo X two hundred F E front camera sample four K sixty ఎఫ్ఎస్లో record చేస్తున్నాను. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ వీడియో ఎంత బాగున్నా కానీ దీనిలో స్టెబిలైజేషన్ సరిగ్గా ఉండదు. ఈవెన్ ఫ్రంట్ కెమెరాలో ఆటో ఫోకస్ కూడా ఉంటుంది, దగ్గరికి వచ్చినప్పుడు ఫోకస్ అయ్యిద్ది. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే స్టెబిలైజేషన్, నడుస్తున్నప్పుడు ఆ షేక్ చూడొచ్చు. వీడియో ఎంత బాగున్నా కానీ ఏ వివో ఫోన్లో కూడా ఎందుకో తెలియదు ఫ్రంట్ కెమెరాలో వీళ్ళు స్టెబిలైజేషన్ ఇయ్యరు.
ఇక నేను చెప్పినట్టుగానే front camera four K sixty F S లో వీళ్ళు స్టెబిలైజేషన్ ఎందుకు ఇచ్చి సావరో తెలియదు. ఆ స్టెబిలైజేషన్ ఇస్తే మాత్రం ఫ్రంట్ కెమెరా వీడియో పేరు పెట్టడానికి ఉండదు. ఈవెన్ లో లైట్ లోకి వెళ్ళే కానీ ఫ్రంట్ కెమెరా వీడియో చాలా బాగా క్యాప్చర్ చేస్తుంది. మంచి డీటెయిల్స్ ఉంటాయి, మంచి కలర్స్ ఉంటాయి. ఫ్రంట్ కెమెరా వీడియో చూడడానికి చాలా బాగుంటుంది. ఆ స్టెబిలైజేషన్ ఒకటే ఫ్రంట్ కెమెరాకి ప్రాబ్లం. అండ్ పోర్ట్రేట్ వీడియో కూడా క్యాప్చర్ చేయొచ్చు, కాకపోతే ఓన్లీ టెన్ ఎయిటీపీలో మాత్రం క్యాప్చర్ చేయొచ్చు. ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు, ఇది ten eighty P thirty F S sample, చూడడానికి బాగుంది. ఇది టెలిఫోటో కెమెరా పోర్ట్రేట్ వీడియో, ఇది కూడా చూడడానికి బాగుంది. ఇది ఫ్రంట్ కెమెరా శాంపిల్, ఇది కూడా చూడడానికి బాగుంటుంది. అండ్ ఫ్రంట్ కెమెరాలో ఆటో ఫోకస్ కూడా ఉంటుంది కాబట్టి ఈవెన్ మీరు దగ్గరికి వస్తున్నా కానీ బ్యాక్ కెమెరా ఎట్లయితే ఫోకస్ తీసుకున్నదో ఫ్రంట్ కెమెరా కూడా అలాగే ఫోకస్ తీసుకున్నది. And ultra wide camera use చేసి only ten eighty P thirty F S లో మాత్రం వీడియో రికార్డ్ చేయొచ్చు. ఇది డే లైట్ ఓకే బాగానే ఉంటుంది, బట్లో లైట్ లో మాత్రం కొద్దిగా పూర్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఈ ఫోన్ ఎంటైర్ కెమెరాకి కొద్దిగా వీక్ లింక్ అంటే అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా అనే చెప్పాలి. ఓవరాల్ గా కెమెరా బాగుంది, కాకపోతే కెమెరాలో ఆ over exposing issue and ultra wide angle camera కూడా కొద్దిగా బెటర్ ఇచ్చి ఉంటే బాగుంది అనిపించింది. కాంపాక్ట్ సెగ్మెంట్ లో ఎవరైతే మంచి కెమెరా ఫోన్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది మంచి చాయిస్ అవుతుంది. కాకపోతే స్పాయిలర్ అలర్ట్, ఇది యాభై వేల రూపాయలు the best camera phone అయితే కాదు, దీనికంటే బెస్ట్ కెమెరా ఫోన్స్ ఇంకా ఉన్నాయి. అదే ఒప్పో రెనో ఫోర్టీన్ ప్రో, దీని కెమెరా ఈ X two hundred F E కంటే కొద్దిగా బెటర్ ఉంది ఆ ప్రైస్ సెగ్మెంట్ లో. బట్ ఇది నార్మల్ రెగ్యులర్ సైజ్ ఫోన్. నాకు రెగ్యులర్ సైజ్ ఫోన్స్ వద్దు, కాంపాక్ట్ సెగ్మెంట్ లో మంచి కెమెరా కావాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా X two hundred F E మంచి చాయిస్ అవుతుంది. నెక్స్ట్ ప్రాసెసర్, దీనిలో Dimensity nine three double zero plus processor ఉంటుంది. L P D D R five X RAM తోటి వస్తుంది. U F S three point one storage తోటి వస్తుంది. సో ఇక్కడ ప్రాసెసర్ అండ్ యూఎఫ్ఎస్ స్టోరేజ్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది ఈ ప్రైస్ లో the best performance ఇచ్చే ఫోన్ అయితే కాదు. ఎందుకంటే ఈ ప్రైస్ లో వన్ ప్లస్ నుంచి మనకి Snapdragon eight elite, U F S four point one storage offer చేస్తారు. ఇది ఆ ఎయిట్ ఎలైట్ తో కంపేర్ చేస్తే ఖచ్చితంగా పర్ఫార్మెన్స్ డిపార్ట్మెంట్ లో తగ్గుతుంది. బట్ ఇది మంచి ప్రాసెసర్ కాదా అంటే ఇది మంచి ప్రాసెసరే. మీరు daily day to day use చేస్తున్నప్పుడు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. అండ్ బీజిఎంఐ నైన్టీ ఎఫ్ఎస్ లో హ్యాండిల్ చేస్తుంది. నైన్టీ ఎఫ్ఎస్ లో గేమింగ్ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంది. అందులో గేమ్ మోడ్ కూడా ఉండిద్ది. గేమ్ మోడ్ లో ఈ స్పోర్ట్స్ మోడ్ ఇవన్నీ కూడా ఉంటాయి. కాకపోతే దీనిలో విజువల్ ఎన్హాన్స్మెంట్ అని ఒక ఆప్షన్ ఉండిద్ది. ఆ విజువల్ ఎన్హాన్స్మెంట్ ఆన్ చేసుకుంటే మాత్రం నైన్టీ ఎఫ్ఎస్ లో రన్ అయ్యే గేమ్ కూడా ఫార్టీ ఎఫ్ఎస్ లో రన్ అవుతున్నట్టు ఫీలింగ్ వస్తుంది. సో ఒకవేళ మీరు vivo X two hundred F E కొంటే గేమ్స్ ఆడుతుంటే విజువల్ ఎన్హాన్స్మెంట్ మాత్రం ఆన్ చేసుకోబాకండి. మీకు గేమింగ్ లో విజువల్ ఎన్హాన్స్మెంట్ ఆన్ చేయడం వల్ల అంత మంచి ఎక్స్పీరియన్స్ లేదు. ఫార్టీ ఎఫ్ఎస్ నుంచి సిక్స్టీ ఎఫ్ఎస్ మధ్యలోనే ఫ్రేమ్ రేట్ అయితే వస్తుంది, అంత స్మూత్ ఎక్స్పీరియన్స్ లేదు. ఒకవేళ విజువల్ ఎన్హాన్స్మెంట్ ఆఫ్ లో ఉంటే యాక్చువల్ నైన్టీ ఎఫ్ఎస్ వస్తుంది, అప్పుడు మాత్రం గేమింగ్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. ఈవెన్ టెంపరేచర్ కూడా పర్వాలేదు, కంట్రోల్లో ఉంది. నేను చాలా ఎక్కువసేపు గేమ్స్ ఆడాను, దాదాపు రెండు గంటల దాకా నాన్ స్టాప్ గేమ్స్ ఆడాను. టెంపరేచర్ ఫ్రంట్ ఫార్టీ టూ వరకు రీచ్ అయింది, బ్యాక్ ఫార్టీ వన్ వరకు రీచ్ అయింది. అండ్ చుట్టూ ఉన్న ఫ్రేమ్ కూడా కొద్దిగా ఇది కూడా కాలుతుంది, ఫార్టీ డిగ్రీస్ వరకు టెంపరేచర్ రీచ్ అయింది. టెంపరేచర్ కంట్రోల్లోనే ఉంది. కాకపోతే ఇది గ్లాస్ బాడీ మెటల్ ఫ్రేమ్ తోటి వస్తుంది కాబట్టి ఆ హీట్ మీకు పైకి ఈజీగా తెలుస్తూ ఉంటుంది. మీరు ఫోన్ చేతిలో పట్టుకున్నప్పుడు ఈ ఫ్రేమ్ కాలిపోతూ ఉంటుంది. బట్ దాన్ని చూసి మీరు టెన్షన్ పడొద్దు, ఇంటర్నల్ గా టెంపరేచర్ అయితే కంట్రోల్లోనే ఉంది. And battery six thousand five hundred M A H battery తోటి వస్తుంది. Ninety watt fast charging support చేస్తుంది. బ్యాటరీ లైఫ్ బాగుంది. యాక్చువల్లీ ఫోన్ కొనేటప్పుడు బ్యాటరీ డ్రైన్ ఇష్యూ ఉంటుందేమో అని భయపడ్డా, బట్ బ్యాటరీ డ్రైన్ ఇష్యూ లాంటిది అయితే ఏం లేదు. నాకు స్క్రీన్ ఆన్ టైం దగ్గర దగ్గరగా seven hours thirty eight minutes వచ్చింది. ఇది the best battery life. ఓ తోపుతురు battery life వస్తుందని చెప్పట్లేదు, ఎందుకంటే దీనిలో six thousand five hundred M A H battery ఉంది కాబట్టి స్క్రీన్ ఆన్ టైం దగ్గర దగ్గర మనం నైన్ అవర్స్ వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ దీనిలో ఈ ఫోన్ నేను కొద్దిగా హెవీగానే యూస్ చేసా. హెవీగా యూస్ చేసినప్పుడు seven hours thirty eight minutes వచ్చింది. ఇది డీసెంట్ బ్యాటరీ లైఫ్ అని చెప్పాలి, ఎందుకంటే దీనిలో ఉన్న బ్యాటరీ నంబర్కి ఈ స్క్రీన్ ఆన్ టైంకి అంతగా మ్యాచ్ కావట్లేదు. ఇది డీసెంట్ మాత్రమే, the best కాదు, అలా అని the worst కాదు, మధ్యలో ఉండేది డీసెంట్ మాత్రమే. బట్ నేను ప్రాక్టికల్గా యూస్ చేస్తున్నప్పుడు బ్యాటరీ మరి హెవీగా డ్రైన్ అవుతున్న ఫీలింగ్ అయితే ఏం లేదు. ఓవర్ నైట్ కూడా బ్యాటరీ పర్సంటేజ్ ఎంత డ్రైన్ అవుతుందని చెక్ చేశాను, వన్ పర్సెంట్ కూడా డ్రైన్ కాలేదు. అండ్ ఈ battery checking seven hours thirty eight minutes రావడానికి నేను రెండు రోజులు టైం తీసుకొని చెక్ చేశాను. ఫస్ట్ రోజు మొత్తం నేను గేమ్స్ ఆడలేదు, కెమెరా యూస్ చేయలేదు, ఓన్లీ ఒక నార్మల్ యూజర్ లాగా ఫోన్ కాల్స్ తీసుకోవడం, అప్పుడప్పుడు యూట్యూబ్ చూడడం, ఈ రీల్స్ షార్ట్స్ ఇవి చూడడం, ఇలా మాత్రమే చేశాను. విత్ ఇన్ వన్ డే అంటే దాదాపు ట్వంటీ ఫోర్ అవర్స్, ఈ రోజు మార్నింగ్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే బ్యాటరీ డ్రైన్ చేయగలిగా. నెక్స్ట్ డే బాగా హెవీగా యూస్ చేసా, Games, కెమెరా, what not చాలా హెవీ యూస్ చేసా. అప్పుడు కెమెరా యూస్ చేస్తున్నప్పుడు బ్యాటరీ కొద్దిగా ర్యాపిడ్గా డ్రైన్ అవుతున్నట్టు అనిపించింది. ఒక గంట సేపు వరకు కెమెరా యూస్ చేస్తే twenty to twenty five percent battery అయితే డౌన్ అయింది. బట్ ఓవరాల్ ఒక కంక్లూజన్కి రావాలంటే ఈజీగా ఒక ఫుల్ వర్కింగ్ డే వస్తుంది, నో ప్రాబ్లమ్ అట్ ఆల్. ఈ బ్యాటరీ కెపాసిటీకి బెస్ట్ లైఫ్ అయితే రావట్లేదు, బట్ ఓకే డీసెంట్ లైఫ్ అయితే వస్తుంది. అండ్ ఫోన్ ఫుల్ ఛార్జ్ చేయడానికి గంట పైన టైం పడుతుంది. నేను నైన్టీన్ పర్సెంట్ ఉన్నప్పుడు ఛార్జింగ్ పెట్టాను, హండ్రెడ్ పర్సెంట్ కావడానికి కరెక్ట్గా వన్ అవర్ తీసుకుంది. అదే ఒకవేళ మీరు జీరో టు హండ్రెడ్ చేయాలంటే one hour ten minutes to one hour fifteen minutes మధ్యలో టైం తీసుకునేది. అండ్ సాఫ్ట్వేర్ ఇవ ఇది ఫన్టచ్ ఓఎస్ తోటి వస్తుంది, ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్ తోటి వస్తుంది. అప్డేట్స్ వచ్చేసరికి ఫోర్ ప్లస్ ఫైవ్ ఇయర్స్ వీళ్ళు ప్రామిస్ చేస్తున్నారు. ఇది ఫన్టచ్ ఓఎస్ కాబట్టి కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. కాకపోతే మంచి విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ the box దీనిలో బ్లోట్వేర్ అయితే మరీ లోడెడ్ రావట్లేదు. ఈ మధ్య ఏంటో వీళ్ళకి కొద్దిగా జ్ఞానోదయం అయినట్టుంది, కొద్దిగా తక్కువ బ్లోట్వేర్ యాప్స్ చేస్తున్నారు. ఒక three to four bloatware apps మాత్రం ఉంటే వాటిని మీరు అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అండ్ కాల్ సిగ్నల్స్ బాగున్నాయి, accidental call drops, signal issues ఇలాంటి ఏం లేవు. ఈవెన్ డైలర్ కూడా వివో డైలర్ తోటి వస్తుంది. ఒకవేళ మీరు కాల్ రికార్డ్ చేసినా కానీ అవతల వాళ్ళకి రికార్డ్ చేసినట్టు ఏమి వినిపించదు. సార్ వాల్యూ కూడా head S A R value zero point nine eight seven watt per kg ఉంది. Body S A R value zero point nine eight nine watt per kg ఉంది. అండ్ ఎక్స్ట్రా ఫీచర్స్ లోకి వెళ్ళిపోయామంటే I P sixty eight plus sixty nine rating తోటి వస్తుంది, ఎన్ఎఫ్సి సపోర్ట్ చేస్తుంది, ఐఆర్ బ్లాస్ట్ ఉండిద్ది. యూఎస్బీ పోర్ట్ వచ్చేసరికి only U S B two point zero port మాత్రమే ఉండిద్ది. దీన్ని యూస్ చేసి మీరు క్యాప్చర్ కార్డ్ కనెక్ట్ చేసి గేమ్లు లైవ్ చేయడం ఇలాంటి అయితే చేయలేరు. అండ్ ఓటీజీ కూడా నేను చెక్ చేశాను, బాగానే వర్క్ అవుతుంది. ఎస్ఎస్డీస్, పెన్ డ్రైవ్స్ అన్ని బాగానే డిటెక్ట్ చేస్తుంది. Bluetooth version Bluetooth five point four తోటి వస్తుంది, వైఫై సెవెన్ తోటి వస్తుంది. సిమ్ కార్డ్ స్లాట్ వచ్చేసరికి ఓన్లీ డ్యూయల్ సిమ్ మాత్రమే పెట్టుకోగలరు, మైక్రో ఎస్డీ కార్డ్ పెట్టుకోలేరు. And security purpose in display finger print scanner తోటి వస్తుంది. ఇది ఆప్టికల్ సెన్సర్. ఈ ప్రైస్ లో మనం నార్మల్ గా అల్ట్రాసానిక్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, బట్ దీనిలో మాత్రం వీళ్ళు ఇంకా ఆప్టికల్ మాత్రమే ఇస్తున్నారు. ఓకే, ఇంకా ఆ ప్రైస్ లో plus and minus point summarize చేసుకున్నాం అంటే ఫస్ట్ ప్లస్ పాయింట్ చూద్దాం. దీనిలో కెమెరాస్ మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పాలి. Next battery and compact design, ఇవి మూడు ప్లస్ పాయింట్స్ లాగా కన్సిడర్ చేస్తే కాన్స్ వచ్చేసరికి కొద్దిగా చాలా ఉంటాయి, వీటిలో కాంప్రమైజెస్ ఎక్కువ ఉంటాయి. ఫస్ట్ మేజర్ మైనస్ పాయింట్ వచ్చేసరికి ప్రాసెసర్. ఇది అక్కడ చెత్త ప్రాసెసర్ అని చెప్పట్లేదు, కాకపోతే యాభై ఐదు వేల రూపాయల ప్రైస్ దగ్గర ఎయిట్ ఎలీట్ లాంటి ప్రాసెసర్స్ వస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇది మైనస్ పాయింట్ అవుతుంది. దీన్ని మీరు మైనస్ పాయింట్ లాగా కన్సిడర్ చేయకపోయినా కానీ ఒక సబ్జెక్ట్ టు కరెక్షన్, నాకు ప్రాసెసర్ పెద్ద తోపు తురం అవసరం లేదనుకున్న వాళ్ళకి ఇది పెద్ద మైనస్ పాయింట్ కాదు. బట్ ప్రాసెసర్ the best కావాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా మైనస్ పాయింట్ అవుతుంది. దీన్ని నేను కంప్లీట్ కాన్ అని చెప్పట్లేదు. అండ్ గేమింగ్ కూడా వన్ ట్వంటీ ఎఫ్ఎస్ అయితే ఉంటుంది, ఓన్లీ నైన్టీ ఎఫ్ఎస్ మాత్రమే ఉంటుంది. Next U F S three point one storage మాత్రం, ఇదైతే ఖచ్చితంగా కాన్ అని చెప్తా. ఈ ప్రైస్ లో ఖచ్చితంగా మనం యూఎఫ్ఎస్ ఫోర్ పాయింట్ జీరో పైన స్టోరేజ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Next U S B two point zero port, ఆ ప్రైస్ లో మనం త్రీ పాయింట్ జీరో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఫింగర్ ప్రింట్ స్కానర్ ఆప్టికల్ మాత్రమే ఇవ్వటం, ఆ ప్రైస్ లో అల్ట్రాసానిక్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఫాస్ట్ ఛార్జింగ్ కూడా ఓన్లీ నైన్టీ what మాత్రమే ఇచ్చారు, వన్ ట్వంటీ what దాకా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇంకా ఎలాంటి వాళ్ళు ఈ ఫోన్ కొనాలి? నాకు కాంపాక్ట్ సెగ్మెంట్ లో పర్ఫార్మెన్స్ పెద్దగా అవసరం లేదు, అండ్ ఎక్స్ట్రా ఫీచర్స్ కూడా నాకు U S B three point zero port అవసరం లేదు, అల్ట్రాసానిక్ ఫింగర్ ప్రింట్ స్కానర్ అవసరం లేదు, బట్ కెమెరా బాగుండాలి, ఫోన్ బిల్డ్ క్వాలిటీ లుక్స్ చూడడానికి బాగుండాలి, బ్యాటరీ లైఫ్ బాగుండాలనుకున్న వాళ్ళు ఈ ఫోన్ తీసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ ఫోన్ యూస్ చేస్తున్నంతసేపు దీని కెమెరా పరంగా, డిజైన్ పరంగా ఖచ్చితంగా మీరు సాటిస్ఫై అవుతారు. ఈవెన్ నేను కూడా ప్రాసెసర్ బాగాలేదు, U F S three point one storage ఇచ్చారు, ఇన్ని కాంప్రమైజ్ చెప్పా, బట్ ఇవేవి కూడా నేను యూస్ చేస్తున్నప్పుడు నాకు పెద్దగా ఎక్కువ ఏం తట్టలేదు. ప్రాసెసర్ విషయంలో మాత్రం గేమింగ్ అప్పుడు కొద్దిగా నాకు అనిపించింది, కానీ మిగతా డిపార్ట్మెంట్స్ క్యాజువల్గా ఈ ఫోన్ యూస్ చేస్తున్నప్పుడు మాత్రం ఫోన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. పర్టికులర్గా డిజైన్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. సో ఈ ఫోన్ కానీ ఒకవేళ కార్డ్ ఆఫర్స్ అని కలుపుకొని యాభై వేల రూపాయలు లోపు వస్తే ఖచ్చితంగా ఈ ఫోన్ కన్సిడర్ చేయొచ్చు. కాంపాక్ట్ సెగ్మెంట్ లో మంచి కెమెరా ఫోన్ కావాలనుకున్న వాళ్ళకి మంచి చాయిస్ అవుతుంది. అండ్ ఇప్పుడు చాలా మంది OnePlus thirteen S తీసుకోవాలా, Vivo X two hundred F E తీసుకోవాలని అడుగుతారు. ఇక్కడ రెండిట్లో ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ చెప్తా చూడండి. OnePlus thirteen S లో వచ్చరికి ప్రాసెసర్ అండ్ సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్, అక్కడ ఆక్సిజన్ ఓఎస్ ఉంటుంది. ఆ ఆక్సిజన్ ఓఎస్ దీంతో కంపేర్ చేస్తే చాలా బెటర్ ఉంటుంది, చాలా మంచి ఫ్లూయిడ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, వాడడానికి బాగుంటుంది. అండ్ డిస్ప్లే డిపార్ట్మెంట్ లో కూడా దానికి ఎక్స్ట్రాగా డాల్బీ విజన్ సపోర్ట్ ఉంటుంది. దీనిలో డిస్ప్లేలో డాల్బీ విజన్ ఉండదు, processor OnePlus thirteen S అంత పవర్ఫుల్ ఉండదు, అండ్ ఫ్రంట్ టచ్ ఓఎస్ తోటి వచ్చింది కాబట్టి దీని ఓఎస్ ఎక్స్పీరియన్స్ ఆ లెవెల్లో ఉండదు. బట్ దీంట్లో OnePlus thirteen S తో కంపేర్ చేస్తే చాలా బెటర్ కెమెరాస్ ఉంటాయి. OnePlus thirteen S లో కెమెరాస్ నాకు అసలు నచ్చలేదు, దీనిలో కెమెరాస్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. అండ్ దాని తర్వాత battery OnePlus thirteen S లో మీకు five thousand eight fifty m A h battery వస్తుంది, దీనిలో six thousand five hundred m A h battery ఉంటుంది. అండ్ నేను ఈ ఫోన్ లో ఏదైతే కాంప్రమైజ్ చెప్పానో U S B two point zero port, ultrasonic finger print scanner లేకపోవడం, ఆ కాంప్రమైజ్ అన్ని దానిలో కూడా ఉంటాయి. దానిలో కూడా ఆప్టికల్ ఫింగర్ ప్రింట్ స్కానరే, దానిలో కూడా U S B two point zero పోర్టే, అండ్ దానిలో ఎక్స్ట్రాగా మళ్ళీ కంప్లీట్ వాటర్ రెసిస్టెంట్ కూడా ఉండదు, only I P sixty five rating మాత్రమే ఉంటుంది. బట్ దీనిలో అలా కాదు, దీనిలో ఎక్స్ట్రాగా ఐపీ రేటింగ్ ఉంటుంది, I P sixty eight plus sixty nine rating ఉంటుంది. సో ఎవరికైతే నాకు పర్ఫార్మెన్స్ మాత్రమే కావాలి, కాంపాక్ట్ సెగ్మెంట్లో నాకు బ్యాటరీ స్మూత్ ఉండాలి, ఓఎస్ బాగుండాలి, పర్ఫార్మెన్స్ మాత్రం నాకు మెయిన్ ఇంపార్టెంట్, కెమెరా బాగలేకపోయినా పర్వాలేదు అనుకుంటారో అలాంటి వాళ్ళు OnePlus thirteen S తీసుకోవచ్చు. లేదు నాకు పర్ఫార్మెన్స్ కొద్దిగా తక్కువైనా పర్వాలేదు, కెమెరా నా మెయిన్ ప్రయారిటీ అండ్ దాంతోపాటు ఐపీ రేటింగ్ కూడా కావాలనుకున్న వాళ్ళు Vivo X two hundred F E మీరు కన్సిడర్ చేయొచ్చు. ఇది ఓవరాల్గా నా రివ్యూ అయితే Vivo X two hundred F E మీద. ఈ వీడియో మీకు ఎంత కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఈ రివ్యూ తర్వాత మన ఛానల్లో Oppo Reno fourteen Pro review వస్తుంది, దీని వీడియోని కూడా కొద్దిగా చూసి లైక్ చేయండి. అండ్ కంటెంట్ మీరు చూస్తూనే ఉన్నారు, నాకు వీలైనంతలో the best content తేవడానికి నా మాక్సిమం ఎఫర్ట్స్ పెడుతున్నాను. మీకు ఎఫర్ట్స్ నచ్చినా, ఛానల్లో కంటెంట్ నచ్చినా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. మీ సపోర్ట్ సబ్స్క్రైబర్ బేస్ పెరిగే కొద్దీ ఇంకా the best content మార్కెట్లో లాంచ్ అయ్యే ప్రతి ఫోన్ జెన్యూన్ రివ్యూ కూడా మేము ముందు తేవడానికి ట్రై చేస్తాను. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.